కేరళలో కాంగ్రెస్కు సిపిఎంకు లెఫ్ట్కు మధ్య ఘర్షణ తారస్థాయికి చేరింది. చాలామందికి ఆశ్చర్యం కల్పిస్తున్న అంశం ఇది. ఎందుకంటే సిపిఎం లెఫ్ట్ పార్టీస్ జాతీయ రాజకీయాల్లో బీజేపీకి వ్యతిరేకంగా Congress తో కలిసే ఉన్నాయి, ఇండియా కూటమిలో కలిసే ఉన్నాయి, ఇండియా కూటమికి అనుకూలంగా ఉన్నాయి. అలాగే బెంగాల్, తమిళనాడు, బెంగాల్లో ప్రత్యక్షంగా Congress సిపిఎంల మధ్య పొత్తుంది. తమిళనాడులో డిఎంకే నాయకత్వంలోని కూటమిలో Congress సిపిఎం ఉంది, కలిసి ఉంది. తెలంగాణలో సిపిఎంతో Congress సీట్ల సర్దుబాటు లేకపోయినా భువనగిరిలో సిపిఎం ఒక సీట్లో పోటీ చేస్తున్నా మిగతా స్థానాల్లో బేషరతుగా Congress పార్టీకి సిపిఎం మద్దతు ఇస్తుంది. సో ఇలా చాలా రాష్ట్రాల్లో సిపిఎంకు, రాజస్థాన్లో సిపిఎం Congress మధ్య సీట్ల సర్దుబాటు ఉంది. అక్కడ సికార్ స్థానం నుంచి సిపిఎం పోటీ కూడా చేస్తుంది. సో అలాంటప్పుడు ఎందుకు Congress కు సిపిఎంకు మధ్య ఇంత ఘర్షణ? అది కూడా సిపిఎం ఏకైక ముఖ్యమంత్రి పినరాయి విజయన్కు Congress అగ్రనేతలైన రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీల మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. ఇదేదో స్థానిక రాష్ట్ర Congress నేతలు రాష్ట్ర సిపిఎం నేతల మధ్య అంటే అర్థం చేసుకోవచ్చు. కానీ ఈ ఘర్షణలో, ఈ మాటల యుద్ధంలో ఏకంగా రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలు ఇన్వాల్వ్ అయ్యారు. సో దీనికి ఉన్న పొలిటికల్ కాంటెక్స్ట్ ఏంటి? ఎందుకు ఈ స్థాయిలో కేరళలో ఎందుకు ఈ కొలవరి డీ, దీనికి ఎందుకు ఈ ఢీ కొట్టుకుంటున్నారు అన్నది ఇప్పుడు అందరినీ కలవర పెట్టేటువంటి ప్రశ్న. దీనికి కారణం ఏంటి అంటే టూ థౌజండ్ నైన్టీన్లో ఇరవై సీట్లున్న కేరళ రాష్ట్రంలో Congress నాయకత్వంలోని యూడిఎఫ్ పంతొమ్మిది స్థానాలు గెలుచుకుంది. సిపిఎం ఒక్క స్థానం మాత్రమే గెలుచుకుంది. లాస్ట్ ఎలక్షన్లో ట్వంటీ నైన్టీన్లో సిపిఎం దేశవ్యాప్తంగా అరవై తొమ్మిది సిక్స్టీ నైన్ సీట్లు పోటీ చేస్తే కేవలం మూడు స్థానాలు మాత్రమే సిపిఎంకి వచ్చాయి, రెండు శాతం ఓటింగ్ మాత్రమే వచ్చాయి. ఆ మూడిట్లో ఒక్క సీటు అలప్పుజ కేరళలో సిపిఎం గెలుచుకుంది, ఒకే ఒక్క స్థానం. పొరుగునున్న తమిళనాడులో రెండు స్థానాలు గెలుచుకుంది. అంటే పార్టీ అధికారంలో ఉన్నటువంటి పరిస్థితిలో కూడా లోక్సభకి వచ్చే వరకు ఒకే సీటు వచ్చింది. తమిళనాడు లాంటి రాష్ట్రంలో డిఎంకేతో కలిసి రెండు సీట్లను సిపిఎం గెలుచుకుంది. కేరళ దేశంలో బెంగాల్, త్రిపురలో ప్రభుత్వ సిపిఎం చాలా బలహీనపడ్డాక ఉన్న ఏకైక కంచుకోట లెఫ్ట్కి ఇప్పుడు కేరళ. సిపిఎంలో నలభై రెండు స్థానాలు బెంగాల్లో ఉంటే ట్వంటీ నైన్టీన్లో అన్ని స్థానాల్లోనూ సిపిఎం మూడో స్థానానికి పరిమితమైంది. సో ఈ ప్ర ఈ ప్రత్యేక రాజకీయ పరిస్థితుల్లో కేరళలో తన రాజకీయ ఆధిపత్యాన్ని నిలుపుకోవడం సిపిఎంకు కీలకం. ఇప్పుడు సిపిఎం లాస్ట్ ఎలక్షన్స్లో మీకు కేరళలో ఒకే సీటు గెలుచుకుంది. ఇప్పుడు పదిహేను సీట్ల కేరళలో సిపిఎం పోటీ చేస్తుంది. మిగతా ఐదు సీట్లు ఎల్డిఎఫ్ పార్ట్నర్లు పోటీ చేస్తున్నారు. సో ఈ పదిహేను సీట్లలో గౌరవప్రదమైన సీట్లు తెచ్చుకోవడం ద్వారా జాతీయ రాజకీయాల్లో, దేశ పార్లమెంట్లో సిపిఎంకు ఒక రెస్పెక్టబుల్ నెంబర్ ఉండటానికి, కనీసం ఒక డబుల్ డిజిట్ నెంబర్ ఉండటానికి ఏకైక మార్గం. అందువల్ల కేరళను అంత ప్రతిష్టాత్మకంగా సిపిఎం తీసుకుంటుంది. దాంతో పాటు ఆ తర్వాత అసెంబ్లీ ఎన్నికలు అవుతాయి. ఇప్పటికే రెండుసార్లు వరుసగా సిపిఎం అధికారంలో ఉంది. కేరళలో నార్మల్ ట్రెడిషన్కు భిన్నం ఇది. నా నా ఆల్టర్నేట్గా గవర్నమెంట్స్ మారుతూ ఉంటాయి. అలాంటిది సిపిఎం రెండుసార్లు గెలిచింది. ఇప్పుడు మూడోసారి గెలవడం అనేది కేరళ లాంటి రాష్ట్ర రాజకీయాల్లో అపీల్ టాస్క్, చాలా పెద్ద సవాల్ అది. అందువల్ల పార్లమెంట్ ఎన్నికల్లో మెజారిటీ సీట్లు లేదా రెస్పెక్టబుల్ సీట్లు తెచ్చుకోవడం ద్వారా థర్డ్ టైం అసెంబ్లీ ఎన్నికలు గెలవటానికి ఒక స్ట్రాంగ్ ఫైట్ ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక జాతీయ రాజకీయాల్లో బీజేపీకి వ్యతిరేకంగా Congress, సిపిఎం కలిసిన కేరళలో బీజేపీ ప్రమాదం లేదు. బీజేపీకి ఉన్నది ఆడ సీట్లు, ఓట్లు పెరుగుతున్నాయి తప్ప సీట్లు రావడం లేదు. ఇప్పుడు కూడా సీట్లు వచ్చేంత పెద్ద పరిస్థితి బీజేపీకి ఏమీ లేదు. అందువల్ల కేరళలో కాంగ్రెసే తనకు ప్రధాన ప్రత్యర్థిగా ఉంది. పార్లమెంట్లో ఒక రెస్పెక్టబుల్ నెంబర్తో ఎంటర్ అయ్యటానికి కాంగ్రెసే అడ్డంకిగా ఉంది గనక ఈసారి అంత సీరియస్గా సిపిఎం రంగంలో దిగింది కేరళలో ఎట్టి పరిస్థితుల్లో సీట్లు గెలుచుకోవాలి. ఇక Congress స్కీమ్ ఆఫ్ థింగ్స్లో కూడా కేరళ కీలకం. ఎందుకంటే కేరళలో లాస్ట్ ఎలక్షన్లో నైన్టీన్ సీట్లు, పంతొమ్మిది సీట్లు Congress గెలుచుకుంది. అందులో పదిహేను Congress కి వచ్చాయి. సారీ, పంతొమ్మిది సీట్లు యూడిఎఫ్ గెలుచుకుంది, అందులో పదిహేను Congress కి వచ్చాయి. లోక్సభలో Congress కు ఆ మేరకు యాభై రెండు సీట్లు రావటానికి కూడా కేరళలో ఆ పార్టీ విజయమే కీలకం. సో కేరళలో పదిహేను తీసేస్తే ముప్పై ఏడు పడిపోతుంది. ఆ యాభై రెండే చాలా తక్కువ అనుకుంటే ఇంకా తక్కువ పడిపోయే ప్రమాదం ఉంటుంది. ఇక మిగతా నాలుగు సీట్లలో రెండు సీట్లు ఐఎంఎల్ గెలిచింది, ఒక్క సీట్లో ఆర్ఎస్పీ గెలిచింది, ఒక్క సీట్లో కేరళ Congress మనీ గ్రూప్ గెలిచింది. ఈ కేరళ Congress రెండు వేల ఇరవైలో యూడిఎఫ్ నుంచి వెళ్ళిపోయి ఎల్డీఎఫ్కి చేరింది. సో అందువల్ల ఇప్పుడు ఐయుఎంఎల్ కూడా Congress కు ఐయుఎంఎల్కు మధ్య కూడా కొంత విభేదాలు ఉన్నాయి. కేరళలో ఇప్పుడు వయనాడు నుంచి ఏకంగా రాహుల్ గాంధీ మరోసారి పోటీ చేస్తున్నాడు. సిపిఎం గెలిచిన ఏకైక సీటు అలప్పుజ Congress వెటరన్ రాహుల్ గాంధీకి అత్యంత సన్నిహితులైన కేసీ వేణుగోపాల్ టూ థౌజండ్ నైన్లో టూ థౌజండ్ ఫోర్టీన్లో గెలిచిన సీటు. టూ థౌజండ్ నైన్టీన్లో అక్కడ సిపిఎం గెలిచింది. ఇప్పుడు ఆయన మళ్ళీ పోటీ చేస్తున్నాడు. సో సిపిఎంకున్న ఏకైక స్థానంలో Congress వెటరన్ అయిన కేసీ వేణుగోపాల్ దిగాడు. కేసీ వేణుగోపాల్ను గెలిపించుకోవడం కూడా Congress కీలకం, రాహుల్ గాంధీని గెలిపించుకోవడం కూడా కీలకం. So K C Venugopal versus C P M అలప్పుజలో ఉంది. Rahul Gandhi versus Annie Raja, C P I అఖిల భారత నాయకురాలు, C P I all India general secretary Raja సతీమణి అయిన యానీ రాజా పోటీ చేస్తుంది. సో అందువల్ల ఈ రెండు కూడా ప్రతిష్టాత్మకమైన సీట్లు అయ్యాయి Congress కు, లెఫ్ట్కు. అందువల్ల కేరళలో ఈ రకమైన కలవరడి, ఈ ఘర్షణ పడటానికి కారణం అక్కడ రాష్ట్రంలో ఉన్న రాజకీయ పరిస్థితులు, వాటికి జాతీయ రాజకీయాలతో ఉన్న లింక్. నే Congress పార్టీకైనా సిపిఎంకైనా కేరళలో సీట్లు తెచ్చుకోవడం అనేది చాలా చాలా కీలకం కావడమే ఈ ఘర్షణకు మూలం.